హాయ్, అందరికీ నమస్కారం. నా మొదటి వీడియోకి మీరు ఇచ్చిన సపోర్ట్కి చాలా thanks. తర్వాత మీకు ఏ కథ చెప్పాలని చాలా ఆలోచించాను. ఇప్పుడు కార్తీక మాసం అవడం వలన మీకు మా నాన్నగారైన మహాదేవుని కథ చెప్తే బాగుంటుంది అనిపించింది. ఈ పవిత్ర మాసంలో ఈ కథను మీరు విని మరింత ఆనందిస్తారని ఈ శివ మహాపురాణాన్ని సిరీస్గా మొదలు పెడుతున్నాం. మీకు ఈ సిరీస్ నచ్చితే మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ కథ ప్రతి ఒక్కరికి అర్థం అవడం కోసం కొంచెం ఆధునిక భాషలోని అలాగే కొన్ని విషయాలు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇంగ్లీష్ కూడా వాడుతున్నాం. కథ మొదలు పెడితే కొన్ని వేల లక్షల సంవత్సరాల క్రితం, అప్పటికి ఇంకా సృష్టి ఆవిర్భవించలేదు. భూమి, ఆకాశం, గ్రహాలు, నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు, అంతెందుకు సౌర వ్యవస్థ అంటే సోలార్ సిస్టమే లేదు. అంతా శూన్యం. అప్పుడు కేవలం రెండు మహాశక్తులు మాత్రమే ఉన్నాయి. ఆ మహాశక్తులు విశ్వాన్ని సృష్టించాలని సంకల్పించాయి. ఒక చిన్న బిందువు అంటే ఒక చిన్న పాయింట్ నుంచి అతిపెద్ద విస్ఫోటనం జరిగింది. ఎలాగైతే ఒక బాంబు పేలినప్పుడు దాని శక్తి అన్ని వైపులా వేగంగా వెళ్తుందో, అలాగే ఆ బిందువు నుండి ఉద్భవించిన శక్తి ఏమీ లేని ఆ శూన్యంలో ఒక్క సెకండ్లో అన్ని దిక్కులా వ్యాపిస్తూ వెళ్ళింది. దీన్నే మనం బిగ్ బ్యాంగ్ థియరీ అని కూడా అంటాం. ఆ విస్ఫోటనం ఫలితంగానే గ్రహాలు, నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు, భూమి ఇలా మొదలైనవన్నీ వచ్చాయి. ఆ విస్ఫోటనం కారణమైన ఆ రెండు మహాశక్తులు ఎవరో కాదు, మా తల్లిదండ్రులైన మహాదేవుడు అలాగే ఆ జగన్మాత. మా నాన్నగారిని మహాదేవుడు, శివుడు, శంకరుడు వంటి అనేక పేర్లతో పిలుస్తారు. ఆయన నిర్గుణుడు అంటే రూపం లేనివాడు, అలాగే సగుణుడు రూపం కలిగినవాడు అని కూడా. అంటే ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్నారు. అలాగే మీరు పూజించే లింగ రూపంలోనే ఉన్నారని అర్థం. మా అమ్మగారు శక్తి స్వరూపం. మా నాన్నగారు అనంత శూన్యమైతే మా అమ్మ దాన్ని వెలిగించే జ్వాల లాంటిది. ఎలాగైతే నిప్పుకు వేడి, సముద్రంలో అలలు ఎంత సహజమైన శక్తులో, అలాగే మహాదేవుడు ఆదిపరాశక్తి సహజమైన శక్తులు. తర్వాత ఇద్దరు కలిసి పంచభూతాలైన గాలి, నిప్పు, నీరు, ఆకాశం, భూమి సృష్టించారు. మహాదేవుడు ఆ పంచభూతాలకి అధిపతి. ఇప్పుడు విశ్వం పుట్టింది. కానీ అది ఎలా పనిచేయాలి, సరైన డైరెక్షన్లో వాటిని ఎలా నడిపించాలి అని ఆలోచించి మహాదేవుడు కాలాన్ని సృష్టించాడు. ఈ కాలం భూత, వర్తమాన, భవిష్యత్తుల మీద నడుస్తుంది. దీనితో పాటు మహాదేవుడు విధిని కూడా లిఖించారు. అసలు విధి అంటే ఏంటి? విధి అంటే ఒక లా అండ్ ఆర్డర్. కాలం ఇంకా కర్మ ఈ రెండిటి ఆధారంగా విధి నిర్ణయించబడుతుంది. అంటే ప్రస్తుతం లేదా గతంలో మనం చేసిన పనులు మన విధిని నిర్ణయిస్తుంది. ఎలాగైతే ఒక క్లాస్లో స్టూడెంట్కి వచ్చిన మార్క్స్ బట్టి ర్యాంకింగ్ ఇస్తారో, ఎలాగైతే ఒక తప్పు చేస్తే ఆ శిక్ష విధించాలి అని కోర్టులు డిసైడ్ చేస్తాయో, అలాగే ఈ క్షణం మనం చేసే పని అంటే మనం చేసే కర్మ మన విధిని నిర్ణయిస్తుంది. మొత్తం ఈ విశ్వం ఈ విధిని ఫాలో అవుతుంది. బ్రహ్మ కూడా ఈ విధిని ఆధారంగానే సృష్టి చేస్తారు. ఈ విధి ఏమిటి, ఎలా ఉంటుందో మనం రాబోయే ఎపిసోడ్లో ఈ కథలో జరిగే సంఘటనల ద్వారా తెలుసుకుందాం. దీని కంట్రోల్ మొత్తం మహాదేవుని చేతిలోనే ఉంటుంది. అందుకే శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. విశ్వం ఏర్పడింది. కానీ విశ్వాన్ని ముందు తీసుకువెళ్ళాలి అంటే సృష్టికర్త, అలాగే దాన్ని రక్షించే వాళ్ళు ఉండాలి. మహాదేవుని సంకల్పం నుంచి, ఆయన శక్తి నుంచి ఒక మహాశక్తి పుట్టింది. ఆ శక్తి శ్రీ మహావిష్ణువు, అంటే మా మామయ్య. విష్ణువు అంటే అంతటా వ్యాపించి ఉంటాడని అర్థం. ఆవిర్భవించడం యొక్క పాలసముద్రంలో ఆవిర్భవించాడు. దాన్ని క్షీరసాగరం అంటారు. మహావిష్ణువుకు కూడా ఆది అంతం లేదు. ఆయన ఎవరో ఏంటో ఆయనకు అర్థం కాలేదు. అప్పుడు ఆ పరమశివుని మాట ఆయనకు వినిపించింది. ధ్యానం చేయి, నీ కర్తవ్యం బోధపడుతుంది అని వినిపించింది. మా మావయ్య ఆ సాగరంలో ధ్యానం చేస్తూ ఉన్నాడు. ఆయన ధ్యానం చేస్తూ ఉండగా తన నాభి నుండి ఒక మహాపద్మం ఆవిర్భవించింది. ఆ పద్మం నుంచి ఐదు ముఖాలతో బ్రహ్మ జన్మించాడు. జన్మించిన బ్రహ్మకు తాను ఎవరో ఏమిటి ఏమీ అర్థం కాలేదు. విష్ణువుని చూసి తాను ఎవరో తెలుసుకుందాం అనుకున్నాడు. ఈలోగా శివుడు వారిద్దరి ఆకాశవాణిలా వినిపించి వారికి జ్ఞాన కర్తవ్య బోధన చేశారు. బ్రహ్మకు సృష్టించే పని, విష్ణువుకి దాన్ని కాపాడే పని ఇచ్చారు. కావున బ్రహ్మ సృష్టికర్త అంటే క్రియేట్ చేసేవాడు, విష్ణువు ప్రొటెక్టర్ అంటే రక్షించేవాడు, శివుడు లయం చేసేవాడు అంటే డిస్ట్రాయర్, అలాగే కర్మకు కూడా ప్రతిఫలాన్ని కలిగించేవాడు. బ్రహ్మ అప్పుడు సృష్టి ప్రారంభం కోసం తన మనసు జ్ఞానాన్ని ఉపయోగించి మానసపుత్రులకు జన్మనిచ్చాడు. మొదటగా సనక, సనంద, సనత్కుమార, సనత్సుజాత అని నలుగురు మానసపుత్రులు జన్మించారు. వీరు పుట్టుకతోనే చాలా జ్ఞానంతో జన్మించారు. వీరికి బ్రహ్మ సృష్టి కార్యం కొనసాగించాలి, వివాహం చేసుకుని సంతానాన్ని పెంచాలి అని చెప్పారు. కానీ వారు అందుకు ఒప్పుకోలేదు. సృష్టి యొక్క ఉద్దేశం పునరాప్తి మాత్రమే కాదు, పరబ్రహ్మలో ఏకమవడం కూడా అని చెప్పి మోక్ష మార్గాన్ని ఎంచుకున్నారు. తన తొలి సృష్టి విఫలమైందని కోపంలో నుంచి రుద్రుడు జన్మించాడు. పుట్టిన వెంటనే గట్టిగా ఏడ్చి అరిచాడు. కావున దానికి రుద్రుడు అనే పేరు వచ్చింది. ఈ రుద్రుడు శివుని గణాల్లో మొదటివాడు, శివుడి యొక్క ఆగ్రహ రూపం. రుద్రుడు అప్పుడు బ్రహ్మను చూసి తన తండ్రిగా భావించాడు. ఆకాశవాణి రూపంలో శివుడు ప్రత్యక్షమై సృష్టిని కొనసాగించడానికి బ్రహ్మకు సహాయం చేయమని చెప్పాడు. రుద్రుడు సృష్టి కార్యాన్ని ప్రారంభించాడు. కానీ ఆయన సృష్టించిన ప్రతి జీవి కూడా ఆయనలాగే వైరాగ్యులు, కేవలం తపస్సు చేసుకునేవారు జన్మించారు. వీరు కూడా సృష్టి కార్యాన్ని, వివాహాన్ని నిరాకరించారు. దాంతో బ్రహ్మ యొక్క లక్ష్యం నెరవేరలేదు. అప్పుడు బ్రహ్మ రుద్రుని ప్రార్థించి, నీవు సృష్టి కార్యాన్ని ఆపి నాశనం అంటే లయం చేసే బాధ్యత తీసుకో, మిగతా ప్రాణులను నేను సృష్టిస్తాను అని చెప్పారు. బ్రహ్మ సృష్టి ప్రారంభం కోసం మళ్ళీ ఇంకో పది మంది మానసపుత్రులకు జన్మనిచ్చాడు. కథలో వారి అవసరాన్ని బట్టి మనం వారి గురించి తెలుసుకుందాం. ఆ పది మందిలో కొందరు ప్రజాపతులు, కొందరు ఋషులు ఉన్నారు. అందులో ఒకరు మారీచుడు, ఇంకొకరు దక్ష ప్రజాపతి, మరొకరు స్వయంభూ మను, మొదటి మనిషి. వీరిలో మారీచుడికి కశ్యప మహర్షి జన్మించాడు. దక్ష ప్రజాపతి భార్య ప్రస్తుతి స్వయంభూ మనుకు జన్మించిన సంతానం. దక్ష ప్రజాపతికు ఈమెకు పదమూడు మంది కుమార్తెలు జన్మించారు. ఆ పదమూడు మందిని కశ్యప మహర్షికి ఇచ్చి వివాహం చేశారు. అందులో మొదటిది అతిథి. మంచి లక్షణాలు, మంచి బుద్ధి కలది. అందుకే ఆమెకు దేవతలైన ఇంద్రుడు, వరుణుడు వంటి వారు జన్మించారు. ఇంకొకరు దితి.
అహంకారం, కామం, దుర్బుద్ధి కలది. అందుకే రాక్షసులు, అసురులు ఈమెకు జన్మించారు. అలాగే మిగిలిన వారికి విష్ణువు వాహనమైన గరుడ, ఇంకా నాగజాతి, యక్షులు, అప్సరసలు, పక్షులు, గంధర్వులు జన్మించారు. ఈ విధంగా జీవరాశుల సంఖ్య పెరిగింది. కాలం గడుస్తుంది. అందరూ వారి పనులు వారు చేస్తున్నారు. ఇది కూడా ధర్మానుసారం నడుస్తుంది. ప్రజలు త్రిమూర్తులను పూజించడం మొదలుపెట్టారు. కానీ అందరూ విష్ణువుని ఎక్కువగా పూజిస్తున్నారు. దానికి కొంచెం ఈగో హర్ట్ అయిన బ్రహ్మదేవుడు విష్ణువు కన్నా తానే గొప్ప అని నిరూపించుకోవాలని అనుకుని విష్ణువు దగ్గరికి వెళ్ళాడు. పాలసముద్రంలో శేషపానుపై ధ్యానం చేస్తున్న విష్ణుమూర్తి బ్రహ్మ వచ్చినా లేవలేదు. అప్పుడు బ్రహ్మ, ఓ విష్ణు, నీకెంత అహంకారం! మేము వచ్చామని తెలిసినా కూడా నువ్వు ఇంకా పడుకునే ఉన్నావా అని కోపంతో విష్ణువుని ప్రశ్నించాడు. విష్ణువు లేచి, కుమార, నీ కోపానికి కారణం ఏంటి అని అడిగాడు. అప్పుడు బ్రహ్మ, నేను నీకు కుమారుడినేంటి? నేను స్వయంభు సృష్టికర్తను అని చెప్పాడు. అప్పుడు మహావిష్ణువు బ్రహ్మతో ఇలా అన్నాడు. కుమార, నీవు సృష్టికర్తవు కావచ్చు, కానీ ఆ సృష్టికి ఆధారమే నేను. నా నాభి కమలం నుంచి నీవు జన్మించావు. చూడు, ఈ శూన్యం, ఈ కాలం, ఈ అనంత లోకాలు అన్నీ నాలోంచి వచ్చినవే. నేను ఎవరో తెలుసా? నీ సృష్టి కేవలం ఒక చిన్న ఆలోచన మాత్రమే. కానీ నేను ఈ జగత్తులోని ప్రతి ధూళి అణువులోని, ప్రతి జీవి కణంలోని నేనే నిండి ఉన్నాను. ఈ విశ్వం నేనే, సృష్టిని నడిపించే ధర్మాన్ని నేనే, విధిని నిర్ణయించే కర్మని నేనే, శక్తి, జ్ఞానం, మోక్షం కావాలంటే అది నేనే. నా అనంతమైన స్వరూపం నుంచే ఈ నీ సృష్టి లాంటి కోట్లాది విశ్వాలు ఒక క్షణంలో ఆవిర్భవిస్తున్నాయి, మరో క్షణంలో లయిస్తున్నాయి. నీవు నా సృష్టివి. నేను ఈ జగత్తుకే ఆధారం. నేను నారాయణుడిని అని విష్ణువు ఎంత నచ్చ చెప్పాలని చూసినా బ్రహ్మ వినలేదు. అప్పుడు విష్ణువుకు కూడా ఈగో హర్ట్ అయింది. ఇక మాటలతో కాదు, శక్తులతో తేల్చుకుందాం ఎవరు గొప్ప అని యుద్ధం మొదలుపెట్టారు. ముందు ఆయుధాలతో యుద్ధం చేశారు. వారి ఆయుధాలు ఒకటి ఒకటి తగులుతుంటే వచ్చే శబ్దం నుంచి లోకాలన్నీ అదిరిపోతున్నాయి. వారు దివ్యాస్త్రాలు ఉపయోగించడం మొదలుపెట్టారు. వారికి తగులుతున్న గాయాల కన్నా వారి వల్ల గ్రహాలకి, నక్షత్రాలకి ఎక్కువ నష్టం జరుగుతుంది. అప్పుడు దేవతలందరూ శివుని ప్రార్థించారు. శివుడు వారిద్దరి మధ్యలో ఒక పెద్ద అగ్నిస్తంభం రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆ అగ్నిస్తంభం ఆది అంతం లేనిది. దానిని వీరిద్దరూ చూసి ఆశ్చర్యపోయారు. అప్పుడు మహాదేవుడు, మీలో ఎవరు గొప్ప ఇప్పుడు నిర్ణయించబడుతుంది. మీలో ఎవరైతే దీన్ని ఆదిని లేదా అంతాన్ని కనుక్కుంటారో వారే గొప్ప అని చెప్పాడు. విష్ణువు గరుడ వాహనం ఎక్కి అగ్నిస్తంభం అంతాన్ని కనుక్కోవడానికి కిందకు వెళ్ళాడు. బ్రహ్మ హంసవాహనాన్ని ఎక్కి దాన్ని ఆదిని కనుక్కోవడానికి పైకి వెళ్ళాడు. రోజులు, నెలలు, సంవత్సరాలు, యుగాలు గడుస్తున్నాయి. కానీ వారికి ఆది అంతం కనిపించలేదు. విష్ణుమూర్తికి అది మహాదేవుని లీల అర్థమైంది. ఆయనకి ఆది అంతం లేదని తెలుసుకుని తన ఓటమిని ఒప్పుకుని తిరిగి ఎక్కడ మొదలుపెట్టారో అక్కడికే వచ్చాడు. వచ్చిన విష్ణు మొహంలో అలసట లేదు, అనంతమైన వినయం, భక్తి కనిపిస్తుంది. కానీ బ్రహ్మకు తన ఓటమిని ఒప్పుకోవడానికి అహంకారం అడ్డుపడింది. అప్పుడు కింద పడుతున్న ఒక మొగలి పువ్వుని చూసి, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడిగారు. నేను శివుడి తలపై నుంచి పడిపోతున్నాను స్వామి అని చెప్పారు. అయితే నీకు మహాదేవుని ఆది తెలుసా అని అడిగారు. నేను కొన్ని వేల లక్షల సంవత్సరాల నుంచి కింద పడుతూనే ఉన్నాను స్వామి.
అని పువ్వు మొరపెట్టుకుంది. బ్రహ్మ అహంకారంతో, నీవు నాకు ఒక సహాయం చేస్తావా? నేను నిన్ను శివుడి తల మీద నుంచి తీసుకువచ్చానని, ఆ అగ్నిస్తంభానికి ఆదిని కనుక్కున్నానని అబద్ధం చెప్పాలి అని అడిగాడు. స్వయంగా బ్రహ్మదేవుడు అడగడంతో కాదనలేకపోయింది మొగలి పువ్వు. వారు ఎక్కడ మొదలుపెట్టారో అక్కడికి తిరిగి వచ్చారు. మహాదేవుడు ముందుగా వచ్చింది విష్ణువు కాబట్టి నేను విష్ణువునే అడుగుతానని చెప్పి విష్ణువుని ఎలా అడిగాడు. ఓ విష్ణు, నువ్వు నా అంతాన్ని కనుక్కున్నావా అని. అప్పుడు మహావిష్ణువు మహాదేవునికి నమస్కరించి ఇలా అన్నాడు. ఓ మహాదేవ, నేను నారాయణుడిని. ఈ విశ్వానికి నేను ఆధారమై ఉండొచ్చు మహాదేవ. నా నాభి నుంచి బ్రహ్మ పుట్టాడు. నాలో కోట్లాది సృష్టి రహస్యాలు దాగి ఉన్నాయి. కానీ నా మొత్తం శక్తిని, నా యోగమాయని ఉపయోగించిన ఈ తేజోలింగ అంతం నాకు దొరకలేదు. ఓ ప్రళయ రూప, ఈ అనంత అగ్ని స్తంభానికి ఆది అంతం లేదు. నీవు సృష్టికి ఆధారం కాదు, అలాగే మూలము కాదు. నీవు సృష్టికి అతీతుడివి. ఈ సృష్టిని నిర్మించిన వాడివి. ఈ జగత్తుకు తండ్రిని నేను. ఈ లోకాన్ని రక్షించేవాడిని కావచ్చు, కానీ నన్ను రక్షించే శక్తివి నువ్వు. నా ఉనికికి కారణం నువ్వు. నాలో ఉన్న ప్రతి శక్తి నీదే. నీవే సత్యం, నీవే నిత్యం. ఓంకారనాదానికి మూలం నువ్వు. నీ వైభవం ముందు నా వైభవం ఒక చిన్న నీడలాంటిది మాత్రమే. నన్ను క్షమించండి మహాదేవ అని విష్ణువు నిజాన్ని ఒప్పుకుని నమస్కరించాడు. కానీ బ్రహ్మ, నేను ఆదిని కనుక్కున్నాను. దానికి సాక్ష్యంగా ఈ పువ్వుని తీసుకొచ్చాను. ఇదిగో దీన్ని మీ తల మీద నుంచి తీసుకువచ్చానని అబద్ధం చెప్పాడు. బ్రహ్మ అబద్ధం చెప్పి మొగలి పువ్వుని సాక్ష్యంగా చూపించాడు. ఆ మొగలి పువ్వు కూడా అబద్ధం చెప్పింది. వెంటనే వాతావరణం స్తంభించిపోయింది. అగ్నిస్తంభం నుంచి మహాదేవుని విశ్వరూపం ఉద్భవించింది. మహాదేవుని స్వరంలో భయంకరమైన గంభీరం, కళ్ళల్లో ప్రళయ కోపం. ఓ బ్రహ్మ, విష్ణువు సత్యాన్ని అంగీకరించాడు. కానీ నీవు నీ అబద్ధానికి సాక్ష్యంగా తెచ్చిన ఈ తుచ్చమైన మొగలి పువ్వు నా కళ్ళ ముందు, ఈ అనంత సత్యం ముందు అసత్యం ఆడటానికి ఎంత ధైర్యం? దేవతలందరూ శంభో మహాదేవ అని గట్టిగా జపిస్తున్నారు. విష్ణువు కూడా నమో భగవతే రుద్రాయ, ఓం నమ శివాయ, మహాదేవ శాంతించండి స్వామి. నేను లోకాన్ని రక్షించేవాడిని కావచ్చు, కానీ ఈ విశ్వానికి ప్రళయకారుడు నువ్వు. అప్పుడు మహాదేవుడు, నేను సత్యం, నా ముందు అబద్ధానికి చోటు లేదు. నా విశ్వరూపం చూడండి. ఓ బ్రహ్మ, సృష్టికర్తవనే అహంకారంతో అబద్ధమాడినందుకు ఈ సృష్టిలో నీకు ప్రత్యేకంగా గుడి గోపురాలు నిర్మించబడవు. ఓ కేతికమా, నీవు కూడా అసత్యానికి సాక్ష్యంగా చెప్పావు కనుక ఈ రోజు నుంచి నా శిరసుపై నిన్ను ధరించను అని శపించాడు. మహాదేవుడు తన కనురెప్ప నుంచి ఒక వెంట్రుకను తీసి కింద వేశాడు. ఆ కింద పడ్డ వెంట్రుక నుంచి ఒక మహాప్రళయ రూపంతో కాలభైరవుడు జన్మించాడు. అది శివుని యొక్క కోపానికి రూపం. పుట్టిన వెంటనే కాలభైరవుడు శివుణ్ణి నేను ఏం చేయాలని ఆజ్ఞాపించమన్నాడు. అప్పుడు మహాదేవుడు, వెళ్ళి బ్రహ్మ అహంకారాన్ని దించు, ఆ అహంకారపు తలను నరికే అని ఆజ్ఞాపించాడు. కాలభైరవుడు గాలిలోకి ఎగిరి బ్రహ్మకున్న ఐదు ముఖాల్లో ఒక అహంకారమైన తలను నరికేశాడు. తలను నరికిన తర్వాత ఆ తల కాలభైరవుడి చేతికి అంటుకుపోయింది. మిగిలిన తలను కూడా నరికేస్తాడని భయపడిన బ్రహ్మ తను చేసిన తప్పు తెలుసుకుని శివుడు కాళ్ళపై పడ్డాడు. క్షమించమని కోరాడు. విష్ణువు కూడా ఆగ్రహాన్ని తగ్గించుకుని మహాదేవాన్ని ప్రార్థించాడు. కోపం తగ్గిన మహాదేవుడు మామూలు రూపంలోకి వచ్చాడు. మామూలు రూపంలోకి వచ్చిన తర్వాత కాలభైరవుడు ఆగమని చెప్పి బ్రహ్మను క్షమించాడు. అలాగే బ్రహ్మకు సహాయం చేసిన మొగలి పువ్వు కూడా చేసిన తప్పుని ఒప్పుకుని క్షమించమని కోరింది. నీవు నన్ను పూజించడానికి పనికిరావు, కానీ నీ సువాసన వెదజల్లుతూ ఉంటావు.
నీవు వైద్యానికి కూడా ఉపయోగపడతావని ఆశీర్వదించాడు. తర్వాత ఎంతో భక్తితో, గౌరవంతో బ్రహ్మ విష్ణువులు శివుని పూజించారు. అప్పుడు మా నాన్నగారు మా మావయ్య యొక్క నీతి నిజాయితీలకు మెచ్చి, నీకు నాకన్నా ఎక్కువగా ఈ భూప్రపంచంలో పూజలు జరుగుతాయి, ఆలయ కట్టడాలు జరుగుతాయి, ఈ విశ్వం నిన్ను నాకన్నా ఎక్కువగా కొనియాడుతుందని వరమిచ్చారు. బ్రహ్మ విష్ణువులచే పూజలు అందుకున్న శివుడు ఎంతో ఆనందించి ప్రతి సంవత్సరాన్ని ఆ రోజున శివరాత్రిగా ప్రకటించారు. ఎవరైతే తనను ఆ రోజు పూజిస్తారో వారిపై తన ప్రేమ, వాత్సల్యం, అనుగ్రహం ఎక్కువగా ఉంటుందని శాసనం చేశారు. ఈ కథలో వచ్చిన అగ్నిస్తంభం అగ్నిలింగంగా అరుణాచలేశ్వరుడు అనే పేరుతో తమిళనాడులోని ఉన్న తిరువణ్ణామలై ఊరిలో ఇప్పటికీ పర్వత రూపంలో దర్శనమిస్తుంది. ఈవేళ నేను మీకు చాలా విషయాలు చెప్పాను. అయితే మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఇంకా చాలా ఉన్నాయి. ఈ కథ ఇప్పుడే మొదలైంది, ఇంకా చాలా కథ ఉంది. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ ఎపిసోడ్ మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching.